Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి ఒక కీర్తన పాడుకుందాము. ఉదయమునే లేచి నీ స్వరము వినుట నాకు ఎంతో మధురము. దినమంతటి కొరకు నన్ను సిద్ధపరచు, రక్షించు ఆపదల నుండి. ఉదయమునే లేచి నీ స్వరము వినుట నాకు ఎంతో మధురము. దినమంతటి కొరకు నన్ను సిద్ధపరచు, రక్షించు ఆపదల నుండి, రక్షించు ఆపదల నుండి. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించు. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించు. నీ వాక్యమును నేర్పించు, దాని యందు నడచునట్లు నీతో. నీ వాక్యమును నేర్పించు, దాని యందు నడచునట్లు నీతో. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించు. వాక్యము చదువుకుందాము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో మూడవ అధ్యాయం పదిహేడవ వచనం చదువుకుందాం. ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ నుండునో అక్కడ స్వాతంత్ర్యముండును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, అపోస్తుడైన పౌలు గారు కొరింథీయులకు రెండోసారి రాసిన పత్రికలోని ఈ వాక్యము కుమారునికి పరిశుద్ధాత్మకు ఉన్న సన్నిహిత సంబంధాన్ని నొక్కి చెప్పే ఒక ముఖ్యమైన త్రిత్వం అనగా తండ్రి కుమార పరిశుద్ధాత్మకు సంబంధించిన లేఖనం ఇది. క్రైస్తవులలో ఆత్మ నివసిస్తాడు కాబట్టి వారు క్రొత్త లోకంలో ఉన్నారు, ఉంటారు. వారు ఈ లోక మాలిన్యము అంటకోకుండా లోకానికి వేరే జీవిస్తారు. ఇది మనలో ఉండే పరిశుద్ధాత్ముని క్రియ వలనే సాధ్యం.
ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, క్రీస్తు ఆత్మ ఎక్కడ ఉంటుందో అక్కడ ఈ లోక బానిసత్వం నుండి విడుదల పొంది మనము స్వతంత్రులముగా జీవిస్తాం. ఇక క్రీస్తు నందున్న వారికి ఏ శిక్ష విధి లేదని లేఖనము తెలియజేస్తుంది కదా. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనలో క్రీస్తు ఆత్మ జీవించుచున్నట్లయితే మనకు అంతా విజయమే, అపజయం ఉండదు, ఓటమి అనేదే ఉండదు. ప్రభు మనల తన ఆత్మ ద్వారా నడిపిస్తాడు. ప్రభు ఆత్మ మన అందరిలో ఉండి తోడై నడిపించునుగాక. ఈ దినమంతటి కొరకు ప్రార్థిస్తాం. ఈ లోక మాలిన్యం మనకు అంటుకోకుండా ప్రభు ఆత్మ మనకు తోడై ఆయన కొరకు జయ జీవితం కలిగి జీవించడానికి సహాయపడునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మమ్మల్ని విమోచించినావు. ఈ లోక మాలిన్యం నుంచి విడిపించి పరిశుద్ధులుగా చేసి నీవు మా హృదయంలో నివసిస్తున్నావు. నేను వెళ్ళి మీకు పరిశుద్ధాత్మను పంపిస్తే పరిశుద్ధాత్ముడు మీకు తోడై ఉంటాడని సెలవిచ్చిన రీతిగా నాయన పరిశుద్ధాత్మ దేవుడు మాకు నిత్యము తోడుగా ఉండి నడిపిస్తూ ఉన్నాడు. మేము ఈ లోకం యొక్క బానిసత్వ సంకెళ్ళని నీ ద్వారా తెంపింపబడి ఈ స్వాతంత్ర్యము పొంది ప్రభా ఈ లోకంలో నాయన మేము గొప్ప ప్రజలముగా జీవించడానికి మీరు ఇచ్చిన స్వాతంత్ర్యాన్ని బట్టి, హక్కును బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. నీ వాక్యం ద్వారా ప్రభా మేము పోషించబడుతున్నాం. నీవు మా హృదయంలో ఉంటూ మమ్మల్ని గైడ్ చేస్తూ నడిపిస్తున్నావు. అందును బట్టి నీకు వేలాది వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం నాయన. ఈ ఈ రీతిగా ప్రభువా నీవు మమ్మల్ని ఎన్నుకొని నాయన మీరు మా మధ్యలో ఉండి తండ్రి మమ్మల్ని నీ కొరకు నిలబెట్టుకుంటున్నందుకే వందనాలు. ఈ దినమంతటి కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. ఈ వేకువజాము ప్రార్థన చూస్తున్నా, వింటున్నా నీ ప్రియ బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాం. పేరు పేరున ఒక్కొక్కరిని దీవించి ఆశీర్వదించండి. వారి అవసరాలు అక్కర్లు తీర్చండి. ఎవరు ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరు ఆర్థిక పరిస్థితుల్లో ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరికి అనారోగ్య పరిస్థితులు ఉన్నాయో, ఎవరు ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నారో, ఎవరు ప్రమోషన్ల కొరకు ఆరాటపడుతున్నారో ప్రభు వారందరికీ నీ కృపగల హస్తం తోడుగా ఉంచి నడిపించి వారిని వారి కుటుంబాలను మీరు దీవించి ఆశీర్వదించి ఈ లోకమాలిన్యం అంటకుండా వారిని స్వతంత్రులుగా చేసి నడిపించుమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. శుభోదయం.